వేశ్యల గృహం నుంచి తీసుకువచ్చిన మట్టితో అమ్మవారి విగ్రహాన్ని తయారు చేసి దసరా శరన్నవరాత్రుల్లో ఎంతో భక్తిగా వెస్ట్ బెంగాల్ ప్రజలు పూజిస్తారని మీకు తెలుసా? ఇలాంటి గొప్ప వింతలు విశేషాలు మన అఖండ భారతదేశంలోనే సాధ్యమవుతూ ఉంటాయండి. పరమశివుడు భూలోకానికి వచ్చి గంగానది ఒడ్డున కూర్చొని అటుగా వెళ్తున్న భక్తులను పిలిచి, నాయనా, నన్ను ఈ గంగానదిలో స్నానం చేపించి నాకు పుణ్యాన్ని ప్రసాదించమని కోరగా, ఈ కుష్ఠరోగిని ముట్టుకోవటానికి కూడా ఇష్టపడరు. ఇదంతా గమనిస్తున్న కొంతమంది వేశ్యలైతే ఈ పరమశివుణ్ణి గంగానది ఒడ్డుకి తీసుకెళ్ళి స్నానమైతే చేపిస్తారు. వారి యొక్క మంచి మనసుకి పరమశివుడు ప్రసన్నమయ్యి ఏం వరం కావాలో కోరుకోమని తన నిజ స్వరూపాన్ని అయితే చూపిస్తాడు. అప్పుడు ఆ వేశ్యలు నమస్కరించి, తండ్రి, ఈ దసరా సమయంలో మా ఇంటి నుంచి తీసుకువచ్చిన మట్టితో అమ్మవారిని పూజించాలని కోరగా పరమశివుడు సరే అని వరమైతే ఇస్తాడండి. ఆ రోజు నుంచి ఈ వేశ్యల గృహం నుంచి తీసుకువచ్చిన మట్టినే అమ్మవారి రూపంగా చేసి దసరా శరన్నవరాత్రుల్లో అమ్మవారిని అయితే పూజిస్తారు. ఈ సంప్రదాయం ఇప్పటికీ వెస్ట్ బెంగాల్లో కొన్ని ప్రాంతాల్లో అయితే కొనసాగుతూనే ఉంది అండి. ఈ సాంప్రదాయం ముఖ్యంగా సమాజంలో ఉన్న అన్ని వర్గాల స్త్రీలని సమానంగా గౌరవించాలి అనే సదుద్దేశంతో ఈ ఆచారాన్ని అయితే మన పూర్వీకులు తీసుకొచ్చారండి. ఒక వ్యక్తి వేశ్యగృహానికి వెళ్ళే ముందు మంచి చెడులని, పాపపుణ్యాలని, తన కర్మఫలాలని గుమ్మం బయట విడిచి లోపలికి వెళ్తాడండి. పాపపుణ్యాలతో కలిసిన ఆ మట్టి చాలా అంటే చాలా విశిష్టమైనది అని భావించి అమ్మవారి విగ్రహానికి ఈ మట్టినైతే వాడతారండి. అమ్మవారి విగ్రహాన్ని తయారు చేసే ముందు కొంతమంది అయితే ఈ వేశ్యల గృహానికి వెళ్ళి మట్టిని భిక్షాటనగా పొంది అమ్మవారి విగ్రహాన్ని తయారు చేస్తారండి. అలా భిక్షాటన చేసి అమ్మవారి విగ్రహాన్ని తయారు చేయాలే తప్ప ఈ వేశ్యల గృహం నుంచి దొంగతనంగా అయితే మనం మట్టిని తీసుకురాకూడదండి. ఇలా మనిషి యొక్క కర్మ ఫలితాలతో కూడిన ఆ మట్టి చాలా ప్రాశస్త్యం పొందిందని భావించి ఈ మట్టిని పుణ్యమట్టిగా పిలిచి ఆ మట్టితో అయితే అమ్మవారి విగ్రహాన్ని అయితే తయారు చేస్తారండి. అమ్మవారి విగ్రహం తయారు చేయటానికి గంగా నది ఒడ్డున ఉన్న మట్టి, ఆవు పేడ, ఆవు మూత్రం, అలాగే ఈ వేశ్యగృహం నుంచి తీసుకువచ్చిన మట్టి ప్రధానంగా మనకి అవసరం అవుతాయండి. అలాగే నవకన్యలలో ఒక స్వరూపమే ఈ వేశ్యలు అని చెప్పి భావించి వారిని ఈ దసరా రోజున భక్తి భావనతో గౌరవించటం మన సంప్రదాయంలో ఒక భాగమండి. ఈ దసరా రోజున నవకన్యలను కూడా పూజించటం చాలా అంటే చాలా ముఖ్యమని మన పూర్వీకులు భావిస్తారండి. ఈ నవకన్యలలో నర్తకి, వేశ్య, గోపాల, శూద్ర, రజక ఇలా చేయటం వల్ల సమాజంలో వాళ్ళకి కొంత గుర్తింపు అనేది వస్తుంది అని భావించి మన పూర్వీకులు ఈ సంప్రదాయాన్ని అయితే తీసుకురావటం జరిగిందండి. ఇలాంటి గొప్ప వింతలు, ఆచారాలు మన భారతదేశంలోనే సాధ్యమవుతాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే like, share and subscribe friends. Thank you.